హలో అండి, welcome to my channel. నేను మీ విజయ. ఇవాళ మన స్పెషల్ ఐటమ్ వచ్చేసి మేక కాళ్ళ కర్రీ అనమాట. చూసారా గ్రేవీ ఎలా వచ్చిందో. అలాగే ఇది చాలా హెల్దీ కూడా కదా. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, డెలివరీ అయిన వాళ్ళకి, పేషెంట్గా ఉన్న వాళ్ళకి ఈ కాళ్ళ కూర అయితే పెట్టొచ్చు. మోకాళ్ళలో గుజ్జు పెరగడానికి కూడా తింటూ ఉంటారనమాట. సో ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇలాగ 4 కాళ్ళు అయితే నేను కొట్టించి తీసుకున్నాను అనమాట. వీటిని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ఈ ముక్కలకి బాగా పట్టేలాగా ఇలాగా కలిపేసుకొని ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసేసుకుంటున్నాను. సో ఈ కాళ్ళు కనుక ఒకవేళ బ్లాక్గా ఉన్నట్టయితే చాకుతోని ఇలాగా రుద్దేసేయండి. ఎందుకంటే మళ్ళీ మరీ బ్లాక్గా ఉంటే కనుక కొద్దిగా చేదు వస్తుంది. సో ఇలాగ లైట్గా ఉంటే కనుక పర్లేదు, కర్రీ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. బ్లాక్గా ఉండకుండా చూసుకోవాలి. చాకుతోని ఇలా గీకేస్తే కనుక పైన ఉన్న బ్లాక్ పార్ట్ అంతా పోతుంది. సో ఈ విధంగా నేను 2 సార్లు అయితే మంచిగా కడిగేసుకున్నాను అనమాట. సో ప్రాసెస్ ఎలా చేసేదాలో దానికోసం ఏమేమి తీసుకోవాలో చూసేద్దాము. సో నేను ఇలాగా ఆనియన్స్, టొమాటోస్, పచ్చిమిర్చి అయితే తీసేసుకుంటున్నాను. తర్వాత నేను కుక్కర్లో చేస్తున్నాను. ఎప్పుడైనా సరే ఈ మేకకాళ్ళు అనేవి కుక్కర్లో చేస్తే కనుక తొందరగా ఉడికిపోతుంది. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి, కొంచెం సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. అందులో కొంచెం బగారా ఆకు, తర్వాత ఒక చెక్క వేసేసుకొని జస్ట్ కొంచెం వేడి అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అది కొంచెం మగ్గడానికి కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలి. మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్స్ రెసిపీస్ ఉంటున్నాయి కాబట్టి ఇవాళ కూడా సంక్రాంతి స్పెషల్గానే చేసామన్నమాట. సో పిండి వంటలే కాదండి, ఇలాగ నాన్ వెజ్ కూడా తినేవాళ్ళు అయితే మేకకాళ్ళు ఎలా చేసుకోవాలి అని ఒక ఐడియా కోసం అయితే చేసి చూపిస్తున్నాను. సో ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలాగ ఒక స్పూన్ అంత వేసుకొని ఈ ఆయిల్లో అది ఫ్రై చేసుకోవాలి. మంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత టొమాటోస్ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మనం చింతపండు అస్సలు వాడట్లేదండి, ఓన్లీ టొమాటోస్తోనే గ్రేవీ అయితే బాగా వస్తుంది అనమాట. టొమాటోస్ మాత్రమే వాడుతున్నాము, చింతపండు వాడట్లేదు. సో ఈ విధంగా టొమాటోస్ అయితే మగ్గిపోయాయి కదా, మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా మేక కాళ్ళు అనేవి, అవైతే ఇందులో వేసేసుకునే కంటే ముందే ఈ విధంగా నేను కొద్దిగా అయితే పక్కకు తీసేసుకున్నాను. ఇంకొంచెం ఉంది కదా, అందులో ఈ విధంగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న మేక కాళ్ళు అయితే ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తము కాళ్ళు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఒక్క 5 మినిట్స్ వరకు అయితే ఇలాగ కలుపుకుంటూ ఉడికించాలన్నమాట. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈ విధంగా చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. అసలు మాటే రాదనమాట, అంత చక్కగా తినేస్తారు.
మనం పక్కకు తీసి పెట్టుకున్న దాంట్లో యాలకులు, లవంగాలు, ధనియాలు మిక్సీ పట్టేసుకొని నేను పౌడర్గా అయితే చేసేసాను. సో అదైతే ఇందులో ఒక 2 స్పూన్స్ అంతా యాడ్ చేసేసుకొని దాన్ని మిక్సీ అయితే రెడీ చేసేస్తున్నాను. లేదు అంటే మీరు ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు కూడా యాలకులు, లవంగాలు, ధనియాలు, కొన్ని మిరియాలు వేసి ఫ్రై చేసుకొని వాటిని పౌడర్ చేసుకోవచ్చు. బట్ నేను ఆల్రెడీ ఇంట్లో చేసి పెట్టుకుంటాను కాబట్టి రీసెంట్గానే చేశాను, అదైతే వేసేసుకున్నాను. సో అదైతే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇందులో ఇలాగ మనం ఒక 5 మినిట్స్ అయితే ఆయిల్లోనే ఉడికించాం కదా మేక కాళ్ళు. తర్వాత ఇందులో కొద్దిగా కారం కూడా వేసేసుకోవాలి. కారం కూడా ఒక 2 to 5 minutes వరకు అయితే ఉడికించాలి. కారం ఆయిల్లో ఉడికితేనే మంచి కలర్ వస్తుంది కదా. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అవుతుంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇది ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు. ఇప్పుడు మనం వేసుకున్న పేస్ట్ కూడా మంచిగా ఆయిల్లో ఉడికి పైకి తేలేంత వరకు అలాగే మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇంకా అంతే అండి. ఇందులో మనం ఎటువంటి మసాలాలు వాడనవసరం లేదు. జస్ట్ మన ఇంట్లో ఉండే వాటితోనే చక్కటి కూర అయితే రెడీ అయిపోతుందనమాట. చాలా భయపడిపోతుంటారు ఎలా చేయాలో అని. జస్ట్ సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ విధంగా గ్రేవీ అయితే వచ్చేస్తుంది. చూసారా, ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది కదా, మంచిగా ఉడికిపోయి మసాలా వేసిన మసాలా కొంచెం ఉడికి ఇలాగ ఆయిల్ పైకి వస్తుంది కదా, అలాగా వచ్చేంత వరకు అయితే ఇలాగ మంచిగా కలిపేసుకోవాలి. చూసారా గ్రేవీ ఏం చక్క ఎంత బాగా వచ్చిందో. సో ఇందులోకి ఒక 2 గ్లాసులు లేదంటే 3 గ్లాసుల వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ ముక్కలన్నీ మునిగిపోయన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం ఇలాగా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఇందులో కారం కానీ సాల్ట్ కానీ తక్కువ అనిపిస్తే కనుక ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న దానిపైన లిడ్ పెట్టేసి మనం విజిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఒక 10 విజిల్స్ వరకు అయితే ఇవి ఉడికించాలన్నమాట. 10 విజిల్స్ తర్వాత మనకి ఈ విధంగా ఉడికిపోయి ఇలాగా వస్తుంది గ్రేవీ. 10 విజిల్స్ తర్వాత మీకు వాటర్ ఎక్కువ అనిపిస్తే కనుక ఇంకొక 2 విజిల్స్ అయితే పెట్టుకోండి. మ్యాక్స్ ఒక 8 నుంచి 10 లేదంటే 12 విజిల్స్ వరకు అయితే పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా మనం వేసుకున్న వాటర్ ఇలాగా ఉడికిపోయి చూసారా గ్రేవీ ఎంత చక్కగా వచ్చిందో. మనం 10 విజిల్స్ పెట్టుకున్నాం కాబట్టి కూర కూడా సూపర్గా ఉడికిపోతుంది. తర్వాత కరివేపాకు అలాగే కొత్తిమీర పైనంగా ఈ విధంగా యాడ్ చేసేసి ఒకసారి అయితే మొత్తం కలిపేసి జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. చూడండి ముక్క ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇలాగ చేయితో నొక్కితే కనుక అలాగ మెత్తగా అయిపోతుంది, అంత సాఫ్ట్గా ఉడికిపోతుంది. కర్రీకి అయితే అసలు పేరు పెట్టాల్సిన అవసరమే ఉండదు, అంత బాగుంటుంది.
సో ఇంతేనండి, సింపుల్గా మేక కాళ్ళ కూర ఎలా చేసుకోవాలో చూసేసాం కదా. మరి లేట్ ఎందుకు, ఈ సంక్రాంతికి మీరు ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉండే వాటితోనే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో గ్రేవీ కొంచెం వాటరీగా అనిపిస్తుందా? లేదండి, కొంచెం చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. అందుకని వేడిగా ఉన్నప్పుడు ఇలాగే అనిపిస్తుంది. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఇలాగ ఉడికించాక ఆఫ్ చేసేసుకోండి. చల్లారిన తర్వాత గుజ్జు అనేది ఇంకొంచెం దగ్గరికి అవుతుంది. సో ఈ విధంగా ఉన్నప్పుడు దింపేసేయండి. ఇది దేంట్లోకైనా తినొచ్చు, పులావ్లోకి, బగారా రైస్లోకి, మెయిన్ చపాతీలోకి, ఇంకా నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే దేని కాంబినేషన్లో అయినా కూడా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చూసారు కదా, మరి లేట్ ఎందుకు, లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి, నచ్చితే కనుక షేర్ చేయండి.